ఈ 7 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాలు వచ్చే వరకు, 27 సంవత్సరాలు వచ్చే వరకు శుక్రదశ స్టార్ట్ అవుతుంది. శుక్రదశ, శుక్రుడు ఏం చేస్తాడు? విలాస పురుషుడు. శుక్రదశ ఉన్న వాళ్ళకి ఏమైందంటే ఎదుటి వాళ్ళ మీద ప్రేమ, అభిమానము, ఆపోజిట్ వ్యక్తి మీద అట్రాక్షన్ అనేది ఏర్పడతాయి. ఇది ఎప్పుడైతుంది? 7 సంవత్సరాలు అంటే ఇతను 27 సంవత్సరాలు అంటే పెళ్లి వయసు వరకు, తను కాలేజీ డిగ్రీ అయిపోతుంది, జాబ్ వచ్చే వరకు అన్నట్టు. ఈ వయసులో వరకు ఏమైతుంది అంటే 7 సంవత్సరాలు అంటే 27 సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది. శుక్రదశ అనేది 20 సంవత్సరాలు. ఈ 20 సంవత్సరాల దశ మొత్తం ఆయన శుక్రుడు ఉంటాడు. దీనికి ఏం చేయాలంటే ఈ దశ నడుస్తుంటే పెళ్లి కాదు వీళ్ళ. శుక్రుడు బాగాలేకపోతే ఆపోజిట్ అమ్మాయి మీద, అబ్బాయి ఉంటే అమ్మాయి, అమ్మాయి ఉంటే అబ్బాయి మీద వీళ్ళకు అట్రాక్షన్ అనేది తగ్గిపోతుంది. పెళ్లి చేసుకుంటావురా అంటే నాకు పెళ్ళి ఇప్పుడే వద్దులే అంటారు. ముందు ఫీలింగ్ ఉండాలి, ఫీలింగ్స్ అనేవి బంద్ అవుతాయి.
ఓకే.
కోపం వస్తుంది. ఆడవాళ్ళని చూసినా మగపిల్లలను చూసినా, అంటే మగవాళ్ళు ఆడపిల్లలను చూసినా, ఆడపిల్లలు మగపిల్లలను చూసినా ఇరిటేషన్ వస్తుంది, కోపం వస్తుంది, పట్టించుకోరు. ఇక చదువులో కూడా డల్ ఉంటారు, పెళ్ళి కావడానికి ఇబ్బంది వస్తుంటుంది. అయితే ఈ 7 సంవత్సరాల నుంచి 20 అంటే 20 సంవత్సరాల దాకా ఏమనిపించదు. 20 సంవత్సరాలు దాటినాక అంటే ఈయన 10th క్లాస్కు 16-17 ఏళ్ళ కొత్త అక్కడ నుంచి అమ్మాయి దగ్గర గొడవ పడడము, ఇబ్బందులు రావడము, స్కూల్లో తిట్టుకోవడము ఇవన్నీ జరుగుతాయి. పెళ్ళి కావాలనే ఇది 18-20 సంవత్సరాల నుంచి పెళ్లి వయసు, ఆ వయసులో కూడా ఈ శుక్రదశ నడుస్తుంది కాబట్టి పెళ్లి కాదు. దీనికి ఏం చేయాలంటే దానికి పెద్ద వయసు వచ్చింది కాబట్టి వీళ్ళకి డైమండ్ పెట్టాలి.
ఓకే.
మగపిల్లలకైతే కుడి చేయి మధ్య వేలు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలుకు వజ్రం పెట్టాలి. పెడితే ఈ శుక్రదశ అనేది మంచిగా నడుస్తుంది, పెళ్ళి అవుతుంది, చదువులో బాగా రాణిస్తారు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సంఘాల్లో గౌరవ మర్యాదలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి.